ఓకే, నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఏ గ్రహాలకి ఏ, దోషం ఉంటే ఏ పూజ చేయించుకోవాలి అంటే దానికి పరిష్కార మార్గం అంటే వాళ్ళ లక్షణాలు ఆ సఫర్ అవుతా ఉంటారు. ఒక్కొక్క సమస్య వల్ల ఒక్కొక్కరు సఫర్ అవుతా ఉంటారు. అది ఏ దోషం వల్ల అవుతుందని అంటారు?
ఇప్పుడు మనకి చూసినట్లయితే కనుక ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండడం వలన ఏ గ్రహాలు వారిని బాధిస్తాయి, ఏ గ్రహాల వల్ల ఎలాంటి దోషాలు వస్తాయి, ఏ దోషం వలన వారికి సిమ్టమ్స్ ఏంటి, ఇది ముఖ్యమైనటువంటి విషయం.
ఉమ్,
అయితే గ్రహాలు మనం చూసినట్లయితే కనుక తొమ్మిది గ్రహాలు ఛాయాగ్రహాలు వాటిని మనం ఎక్కువగా పరిగణనలో తీసుకోం.
ఉమ్,
మన శాస్త్ర ప్రకారం అయితే తొమ్మిది గ్రహాలు మనం తీసుకుంటాం. అందులో ఈ యొక్క రాహు కేతులు అనేది డిఫరెంట్ స్టైల్లో తిరుగుతుంటాయి. ఆపోజిట్ సైన్ అంటారు అనమాట. ఈ ఆపోజిట్ సైన్లో తిరిగే ఏంటంటే రాహువు కేతులు. అన్ని గ్రహాలు క్లాక్ వైజ్, ఇవి యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంటాయి. ఈ నవగ్రహాలు తొమ్మిది. ఈ తొమ్మిది గ్రహాలు వీరి జాతకంలో పుట్టినప్పుడు గోచారం అంటారు.
ఉమ్,
ఒక మనిషి పుట్టుకతో గోచారం అంటారు. మతాలతో సంబంధం లేదు దీనికి. ప్రతి మనిషి కూడా ఏ మతమైనా గోచార ప్రకారంగానే పుడతారు. నక్షత్రంలోనే పుడతారు, తిథిలోనే పుడతారు, డేటు టైంలోనే పుడతారు. ఏ మతంతో సంబంధం లేదు. ఓకేనా? అయితే వీటికి పుట్టినప్పుడు ఏర్పడేవి దోషాలు.
ఉమ్,
అవి పరిహారం చేసుకుంటే కొన్ని పోతాయి, కొన్ని అలానే వస్తాయి. బాలరిష్ట రోగాలు అంటారు, పదహారు సంవత్సరాలు ఉంటాయి.
ఉమ్,
ఇంకా కొన్ని ఉంటాయి, యశ్వినీలు ఉంటాయి అన్నమాట. తర్వాత తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి. ఇక ఆ కళత్ర దోషం అంటారు, కేతు దోషం అంటారు, తర్వాత కుజి దోషం అంటారు. ఇవన్నీ కూడా జీవితకాలం అలా కొనసాగుతూ ఉంటాయి. అయితే కొన్ని కొన్ని దోషాలకి ఏంటంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే పుట్టుకతో మనకి గోచారం ఏదైతే ఉందో ఈ గోచార ప్రకారంగా మనం తీసుకున్నట్లయితే కనుక శని భగవానుడు, అలానే బుధ భగవానుడు, రవి భగవానుడు, వీళ్ళ ముగ్గురు దశాంతర దశతో పుట్టిన, వీరి ముగ్గురి దశాంతర దశతో పుట్టిన, లేదు మన పుట్టుకతో గోచారంలో కనుక శని కానీ రవి కానీ బుధుడు కానీ నాలుగో స్థానం, ఆరో స్థానం, ఏడు తొమ్మిదో స్థానాల్లో ఉన్నా, వారి యొక్క వక్ర చూపుతో ఉన్నా కూడా మనకి దోషం ఎలా ఉంటుంది అంటే కనుక ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేము,
ఉమ్, ఉమ్,
ఏది చేసినా ఆందోళన, చికాకు, చిరాకు, ఏది అందరూ మనల్ని దూరం పెట్టేయడం, మోసపోవటం ఇలాంటివి జరుగుతాయి. డెసిషన్స్ కూడా తెలియకుండా తీసుకోవటం, ఇంట్లో అందరికీ ఆరోగ్య సమస్యలు రావటం, ఇలాంటి సమస్యలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమస్యలు ఉన్న వారికి ఖచ్చితంగా వారిలో శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కానీ, అంటే ఇప్పటికిప్పుడు లైవ్లో మారేటువంటి ప్రెడిక్షన్స్ కాదు ఇవి. మన పుట్టినప్పుడు ఉండేటువంటి గోచారం, దాని ప్రకారంగా వచ్చే దోషాలు. ఈరోజు అష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, ఏలినాటి శని ఉంది, మీనరాశిలో మీనరాశిలో శని భగవాన్ ఉన్నాడు.
ఉమ్. ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నాం.
ఇవన్నీ తిరుగుతుంటాయి గ్రహాలు. ఇది కాదు, మనం పుడతామే అప్పుడేది ఉంది అది చూసుకోవాలి ఫస్ట్ మనం. ఆ రోజు దశ ఏముంది, ఇప్పుడు మనకి ఏ దశ నడుస్తుంది, ఇవి చూసుకోవాలి. ఇవి లేకుండా ఎవరో గురువు గారు ఉన్నారు నన్ను కోటీశ్వరుని చేస్తారని చెప్పేసి అని వెళ్ళి డబ్బులు పోగొట్టుకోకూడదు, అనవసరంగా ఫీజులు పోగొట్టుకోకూడదు, ఎవరేం చేయరు. ఓకే, అయితే ఇలాంటి బుధుడు కానీ రవి కానీ శని భగవానుడు కానీ వీరి ముగ్గురు ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఇదవుతుంటారు.
ఉమ్,
ఒకటే జాబు ఒకటే బిజినెస్ చేయరు, ఒకటే దగ్గర స్థానం ఉండదు, ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు, చక్కర్లు కొడుతూనే ఉంటారు అన్నమాట.
రకరకాల.
ఎవరి మాట వినరు, ఎవరు చెప్పింది వినరు, ఎవరు చెప్పింది చేయరు, వీరెవరికి చెప్పలేరు.
ఓకే.
ఈ స్థితిగతులు ఎవరైనా ఉన్నారా అంటే వారికి ఖచ్చితంగా ఈ దోషాలు ఉన్నాయని అర్థం. ఓకేనా? ఆ దోషాలు పోవడానికి వారు హోమం చేయమని చెప్తారు, లేదా సూర్య నమస్కారాలు చేయమని చెప్తారు, లేదా శనీశ్వరునికి తైలాభిషేకం చేయండి, ఒక ఏడు వారాలు తొమ్మిది వారాలు చేయండి అని చెప్తారు.
నువ్వుల నూనె.
అవన్నీ కూడా వీళ్ళు చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ వీరందరికీ కూడా పరిష్కార మార్గం దొరకాలి కదా. కొంతమంది ఏం చేస్తారంటే ఉంగరాలు, లేకపోతే ఆ రుద్రాక్షలు, లేకపోతే మాలలు, ఎన్నో రకాల పరిహారాలు ఉంటాయి. అవన్నీ కూడా ఉపశమనం. లేదా పలానా ఆలయానికి వెళ్ళండి, పలానా దాన ధర్మాలు చేయండి, ఇవన్నీ కూడా ఉపశమనమే. మన ఆత్మ సంతృప్తి చెందడానికి మనం సాటిస్ఫాక్షన్గా ఏదో చేశామనుకోవడానికి తప్పితే శాశ్వత కాలం పరిష్కారం కాదు. శాశ్వత కాల పరిష్కారం ఏంటంటే ఒకటే ఒకటి హోమం.
హోమ్.
ఆ హోమం చేపిస్తే శాశ్వత కాల పరిష్కారం ఉంటుంది. ఏ హోమం చేపించాలి? ప్రతి మనిషి జీవితంలో నవగ్రహాలు అనేది బాగుంటే ఏ అమ్మవారి దృష్టి అయినా ఏ ఎవరి దృష్టి అయినా మనం ఎలా అయితే జీవించాలనుకుంటామో అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఇప్పుడు మా ఇంటి పక్కనోడు సీఎం అయ్యాడు, నేను ఇలానే ఉన్నానంటే వాడి జాతకం బాగుండి కాదు, ఆడికి ఏ దోషాలు లేవు, ఉన్నా కూడా ఎమ్మటే చేయించుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు సీఎం అవుతారు. నువ్వు అలానే ఉండిపోతావు. నువ్వు కూడా అలానే చేయించుకున్నావు అనుకో, నువ్వు సీఎం అవ్వాల్సిన అవసరం లేదు, నువ్వేం అవ్వాలనుకుంటావు అది అవుతావు. ఖచ్చితంగా అయితే ట్రై చేయొచ్చు, ప్రయత్నం చేయొచ్చు. అయితే వీటన్నిటికి కూడా రెండే రెండు పరిహారాలు. ఒకటి జపం. జపం చేసేవారైతే ఈ రోజుల్లో లేరు. అంటే పర్ఫెక్ట్గా ఇన్ని వేలు జపం అంటే లేరు. శనికి చేయించాలంటే పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల జపం చేయాలి.
అట్ the same time చేయాలా గురుగారు, లేదంటే?
లేదు, ఒకటేసారి కూర్చొని పంతొమ్మిది వేలు జపం చేయాలి. ఓం నమో శనీశ్వరాయ నమః అని పంతొమ్మిది వేల సార్లు చేయాలి. మంచినీరు కూడా తాకూడదు. అలా చేసేవారు ఉన్నారా? లేరు. రవికి చేయాలంటే ఆరు వేల సార్లు చేయాలి. బుధుడికి చేయాలంటే నాలుగు వేల సార్లు చేయాలి. ఇలా చేసేవారు ఎవరు లేరు. అందుకని చెప్పేసి అని ప్రతి ఒక్కరు కూడా మన పూర్వకాలంలో చూసుకున్నట్టయితే ఎందుకు ప్రతి మాసంలో కూడా హోమం నిర్వర్తిస్తారు. మనకి రాజ్యాలు చూసుకున్నప్పుడైతే రాజులు అప్పుడు అప్పట్లో రాజులు ఉండేవారు. వారికి ప్రతి మాసంలోనూ ఏకాదశి రోజున, అందుకే ఏకాదశి రోజున ఫాస్టింగ్ ఉంటారు, ఒక్క పొద్దు ఉంటారు.
అవును.
మనం హోమం చేయలేం కాబట్టి అప్పట్లో చేసిన హోమాలకి ఇప్పుడు పుణ్యం కావాలని ఒక్క పొద్దులు ఉంటాం. అయితే అప్పట్లో రాజ్యాలు చేసేటప్పుడు రామరాజ్యం అంటారు. రామరాజ్యాల్లో కూడా నెలకొక హోమం చేసేవారు, మూడు మాసాలకు ఒక వారం పడేది. నెలకొక హోమం చేసేవారు. ఆ హోమాలు చేసేటప్పుడు ప్రజలందరినీ పిలిచేవారు. ఆ ప్రజలందరినీ పిలిచి ఆ హోమ ద్రవ్యాలన్నింటిలో చూసుకుంటే కనుక ఆ హోమంలో కూర్చున్నట్లయితే ప్రతి ఒక్కరు రాజ్యం బాగుంటుంది, పాలించే రాజులు బాగుంటారు, పాలన చేసే ప్రజలు బాగుంటారని అలాంటి హోమాలు చేపిస్తారనమాట. అలాంటి హోమం కూడా ఇప్పుడు కూడా చేయించవచ్చు. కాకపోతే ఇప్పుడు చేసేవారు ఎవరున్నారు, ఎక్కడున్నారు, మన బడ్జెట్ ప్రకారంగా ఆర్థిక స్థితిగతుల ప్రకారం చేసేవారు ఎవరున్నారు కూడా మనం చూసుకోవాలి.
ఈ రకంగా చూసుకున్న దానికైతే ప్రతి సమస్యకు ప్రతి హోమం కాకుండా నవగ్రహ అంటే తొమ్మిది రకాల హోమాలు చేయాలి. దానికి సబ్క్యూట్గా మళ్ళీ రెండు హోమాలు చేసుకుంటే పన్నెండు హోమాలు, పదకొండు హోమాలు అవుతాయి. గణపతి హోమం అనేది ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. లక్ష్మీ గణపతి హోమం చేయాలి, వాస్తు హోమం ఒకటి చేయాలి. ఇవన్నీ కూడా కలుపుకుంటే పదకొండు హోమాలు అవుతాయి. పదకొండు హోమాలకి చాలా వరకే అవుతుంది అన్నమాట డబ్బులు. అలా కాకుండా అన్ని హోమాలు కలిపి ఒక హోమం చేయొచ్చు. ఆ హోమం అంటే నవగ్రహ శాంతి హోమం.
ఉమ్.
నవగ్రహ శాంతి హోమం అనేది ఒకటి చేయొచ్చు. ఆ హోమం చేయించుకుంటే ఖచ్చితంగా అన్ని రకాల దోషాలు, గ్రహాదిత్య దోషాలు పోతాయి. అలానే మనం అనుకున్నట్టుగా ఇలానే మనకి శని భగవానుడు, బుధ భగవానుడు, రవి భగవానుడు కాకుండా ఇంకా కూడా గురువు మనకి దోషం ఉందనుకోండి, చదువు రాదు, చదువు అబ్బదు, పెద్దల మాట వినడు.
అవును.
వీడికి గురువు సంబంధించినటువంటి దోషం ఉంది అని అర్థం. బుద్ధి బలం ఉండదు, నత్తి నత్తిగా మాట్లాడుతుంటారు.
ఉమ్. అవును.
వీరికి బుధునికి సంబంధించిన దోషం ఉంది అని అర్థం. వీరికి చేయాల్సినటువంటి హోమాలు ఉంటాయి. ఇలా సపరేట్ సపరేట్గా తీసుకున్నట్టయితే మనం చాలా రకాల హోమాలు చేయించాలి. వీరందరికీ కూడా నవగ్రహ శాంతి హోమం అనేది చేయించుకుంటే సరిపోతుంది. ఆ నవగ్రహ శాంతి హోమం చాలా తక్కువ మంది చాలా అరుదుగా చేస్తారు. అలాంటి హోమం మనం నిర్వర్తిస్తున్నాం కాబట్టి ఇంకా చాలా గ్రహాలు ఉన్నాయి, మనకు సమయం అనేది లేదు. అలానే అన్ని గ్రహాల గురించి కూడా చెప్తూ ఉంటే ప్రజలకు కూడా అంతగా అర్థం కాకపోవచ్చు. మరొక వీడియోలో మరి ఒక గ్రహాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం.
ఉమ్. మాట్లాడుకుందాం.
అయితే ఇప్పుడు ఈ నవగ్రహ శాంతి హోమం అనేది ఏదైతే ఉందో, ఈ నవగ్రహ దోషం ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఆ నవగ్రహ శాంతి హోమం చేయించుకోవడం ద్వారా అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మనం అనుకున్నటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇలా బుధునికి సంబంధించినది, గురువుకు సంబంధించినటువంటిది, రవికి సంబంధించినటువంటిది, శనికి సంబంధించినటువంటి అన్ని దోషాలకు సంబంధించినటువంటి కూడా ఈ హోమం అనేది ఈ నవగ్రహ శాంతి హోమం చేయించడం ద్వారా వారికి ఉన్న దోషాలు పటాపంచలేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా గురువుగారిని సంప్రదిస్తే వారు నవగ్రహ శాంతి హోమానికి ఆ వివరాలు చెప్తే కనుక నవగ్రహ శాంతి హోమం వారు వచ్చినా రాకపోయినా కూడా చేయించే విధి విధానాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి సంప్రదించవచ్చు.
చూశారు కదా, గురువు గారు చెప్పింది చాలా చక్కటి పరిష్కారాన్ని చూపించారు. నవగ్రహ శాంతి హోమం అనేది అన్నిటికీ పరిష్కారం అని గురువు గారు చెప్తున్నారు. ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే గురువు గారిని తప్పక సంప్రదించండి.